జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మొగరాల. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. నేను ఈ పాఠశాలలో నేషనల్ గ్రీన్ కోర్ ఈకో క్లబ్స్కు సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ పాఠశాలలో ఎన్జీసీ మరియు ఈకో క్లబ్స్ ఆధ్వర్యంలో ఎన్జీసీ విద్యార్థులచే మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పాఠశాలలో ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి అవకాశం కల్పించినటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుమలత మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో ఇలాంటి కార్యక్రమాలు, ఎన్జీసీ కార్యక్రమాలు పాఠశాలల్లో ఎందుకు మనం నిర్వహిస్తామంటే, విద్యార్థుల్లో పర్యావరణం పర్యావరణం పట్ల, మంచి వాతావరణ కాలుష్యం పట్ల మంచి అవగాహన కల్పించడానికి మనము ఈ పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలంతా కూడా చేపట్టడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇది మనము ప్రస్తుతము ఎంత మనం సంపాదిస్తున్నామనేది కాకుండా ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నామనే, ప్రస్తుత పరిస్థితులు ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నామనే విషయాన్ని మనం అందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మనము మనము ఎప్పుడైతే స్వచ్ఛమైన గాలిలో, స్వచ్ఛమైన పర్యావరణంలో ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనము చాలా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని అంతా కూడా తెలియజేసుకుంటున్నాము. విద్యార్థుల ద్వారా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడంతో ఆ ప్రజల్లోనే ప్రజల్లో చైతన్యాన్ని కలిగించి ప్రజలంతా కూడా చైతన్య చైతన్యవంతులయ్యి వారు వీలైన అన్ని మొక్కలంతా కూడా వాళ్ళ పరిసరాల్లో నాటి స్వచ్ఛమైన గాలిని పొందడానికి, స్వచ్ఛమైన గాలిని పొంది తద్వారా ఆరోగ్యంగా జీవించడానికి అవకాశము ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఇలాంటి ఎన్జీసీ కార్యక్రమాల్లో పాఠశాల ఎన్జీసీ విద్యార్థులే కాకుండా కూడా పేరెంట్ కమిటీ సభ్యులు మరియు ఉపాధ్యాయులు వారందరినీ కూడా భాగస్వాములు చేసి ఈ కార్యక్రమాల్ని నిరంతరము ముందుకు తీసుకెళ్తుంటూ ఉంటాము. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మనము విద్యార్థుల్లో ఒక నైతిక బాధ్యత, పర్యావరణం పట్ల మంచి అవగాహన కల్పించడానికి అవకాశం ఉంటుందని.